శ్రీ ఎమ్వీయల్ గారి ముత్యాల ముగ్గు వెండి తెర నవల ఆరవ భాగం పంతొమ్మిది పది ఇరవై ఐదు. తొమ్మిదవ అధ్యాయం. లక్ష్మి ఆశగా ఎదురు చూస్తున్న భవిష్యత్తుకి ఎనిమిదేళ్ల వయస్సు వచ్చి శాంత రాము నాలుగో క్లాస్ చదువుతున్నారు. రాముకి కోతి పిల్ల రాజులు బాగా మచ్చిక. ఇద్దరూ క్షణం విడిచి ఉండరు. స్కూల్కి వెళ్ళినా ఆటలాడుకున్నా అన్నం తిన్నా రాజులు భుజానో పక్కనో ఉండాల్సి. రాముకి గోటీ బిళ్ళ ఆట మహా ఇష్టం. స్కూలు వదలగానే జామ్మని గోటీ బిళ్ళ కొట్టి దాంతోపాటే పరుగున ఇంటికి వచ్చేస్తా. ఒక్కోసారి రాము గోటీ బిళ్ళ కొడితే రాజులు పరిగెత్తుకు వెళ్ళి తీసుకొచ్చి రాముకిస్తూ. రాము దుడుకుతనం చూసే లక్ష్మికి భయం. ముందు వెనక చూడకుండా ఆడే ఆ గోటీ బిళ్ళ ఎవరికైనా తగులుతుందేమోనని లక్ష్మి అనుక్షణం భయపడుతూ నోరు మంచితనంతో ఊరు మంచి చేసుకునే మారుమూల కాలక్షేపం చేస్తున్న లక్ష్మికి రాము రౌడీతనం ఒక సమస్యగా తయారై అయినా ఆ దూకుడులో ఆ మాట తీరులో కనబడే శ్రీధరం పోలిక లక్ష్మికి గత దినాల జ్ఞాపకాలు తెస్తుంది. కంట తడిపెట్టేసి ఆడపిల్ల శాంత అచ్చం లక్ష్మి పోలి. చారడీసి కళ్ళు లక్ష్మిలాగా మరెవరైనా కళ్ళతోనే పలకరి కళ్ళతోనే పలుకు. ఆంజనేయ స్వామి అందరికీ కాపాడుతాడని అమ్మ చెప్పిన మాట ఆ పిల్లకు వేదం. స్కూల్ నుంచి ఇంటికి వచ్చే దారిలో నిలువెత్తు ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు శాంత స్వామికి దండం పెట్టుకుంటుంది. శాంతతో రాము అసలు మాట్లాడకపోవటంతో ఆ పిల్ల ఒంటరితనమై ఆ ఒంటరితనంలో స్వామి తోడయ్య కష్టం సుఖం స్వామితో చెప్పుకుంటుంది. స్వామి వింటున్నాడని నమ్ముతూ స్వామి కాపాడుతున్నాడని కలలు కట్టు అనుక్షణం కలవరిస్తూ. ఒకరోజు స్కూల్ నుంచి వస్తూ రాము గోటీ బిళ్ళ జామ్మని కొట్టి రాజులు పరిగెత్తి వెళ్ళి గోటీ బిళ్ళ తీసుకొచ్చి రాముడికి ఏడు దెబ్బల్లో ఇంటికి వెళ్ళిపోవాలని ఆ వాళ్ళ పంతం వచ్చి రాజులు నువ్వు తీయకు తీయకు అని కేకలేశా. రాజులు వినిపించుకోకుండా తీసుకువచ్చింది. ఈసారి నువ్వు తేవద్దు తెలిసిందా, ఏడు దెబ్బల్లో మన ఇంటికి గళ్ళిపోవాలి తప్పుకో అంటూ గోడి బిళ్ళను కొట్టి దాని వెనక పరిగెత్తి శాంత ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర కూర్చొని రాము పంతాన్ని కోపాన్ని గమనించి, రాము కోప్పడుతుంటే రాజులు బిక్కముఖం పెట్టడం కూడా చూసి, చూసావా స్వామి, మా అన్నయ్య ఎప్పుడు ఆ గూటీ బిల్లే, చదువుకోడు ఏం లేదు, ఆ కర్ర ఎవరికైనా తగులుతుందేమో అని అమ్మకి భయం. అమ్మ ఏడుస్తూ ఉంటుంది కానీ కోపం రాదు. అసలే మా నాన్న తప్పిపోయాడని ఏడుస్తుందా ఇప్పుడు వీడి కోసం. తర్వాత స్వామిని రోజు అడిగే ప్రశ్న ఒకటి అడిగింది. అవును కానీ స్వామి, మా నాన్నని నేనెప్పుడూ చూడలేదు కదా, నువ్వు చూశావా? మా క్లాసబ్బాయి సివి మురళి వాళ్ళ నాన్న సైకిల్ మీద వచ్చి తీసుకెళ్తాడు కదా, నాకు కూడా అలా సైకిల్ ఎక్కాలని ఉంది, మా నాన్నకి చెప్పవు అంటూ నాన్న రాకపోకడ గురించి ఇంకా చెబుతూనే కూర్చుంది. ఇంతలోనే చీకటి పడింది. రాము ఇంటికి వెళ్ళేసరికి లక్ష్మి పిల్లల కోసం ఎదురు చూస్తూ కూర్చు, అమ్మ అమ్మ సరిగ్గా ఏడంటే ఏడు దెబ్బలు స్కూల్ నుంచి వచ్చేశామన్నాడు రాము చేసిన ఘనకార్యం. చెల్లా ఏది అంది చీకటి పడినందు కంగారు. అక్కడ ఆంజనేయ స్వామి దగ్గర కూర్చొని కబుర్లు చెబుతోందన్న. కాళ్ళు కడుక్కొని అన్నానికి సిద్ధపడి దాన్ని ఒక్క తిని వదిలేసి వచ్చేసావా, చీకటి పడుతోంది జడుసుకోదా? ఏం లేదు స్వామి దానికి ఫ్రెండటగా నాకు అన్నం పెట్ట. స్వామి గురించి శాంత భక్తి గురించి రాము చొలకనగా మాట్లాడేసరికి లక్ష్మికి కోపం ఉండు చెల్లా ఇచ్చే వరకు ఆ నాకు ఆకలి అంటూ రాము మొండికి పూజారి గారు నవ్వుకొని రాములో శ్రీధరం మొండితనం నూరు పాళ్ళు కనపడేసరి, అమ్మాయి బాబుకి అన్నం పెట్టమ్మా, నే వెళ్ళి శాంతను తీసుకొస్తాను లాంతరు తీసుకొని బయలుదేరు. శాంత ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర నుంచి బయలుదేరి సగం దూరం వచ్చేసరికి బాగా చీకటి పడి, దానికి తోడు కీచురాళ్ల మొ దూరంగా కుక్కల అరుపులు, దాంతో భయం వేసి, స్వామి ఆంజనేయ స్వామి నాకు భయం వేస్తోంది, ఇంటికి సాయం రావా స్వామి అని. ఎక్కడా స్వామి జాడ కనప పలకవేం స్వామి, భయం వేస్తే నన్ను పిలవమని అమ్మ చెప్పింది కదా, ఇంటి దగ్గర పాపం అమ్మ కూడా ఏడుస్తూ ఉండదు, రా స్వామి అని కళ్ళు గట్టిగా మూసుకొని స్వామికి దండం పెట్టి, నేనున్నాగా భయం లేదు తల్లి అన్న మాట మృదంగ వాదంలా వినపడి కళ్ళు విప్పి చూసే సర్వాలంకారాలతో ఆంజనేయ స్వామి అభయం ముద్రలో కనబడి శాంతకి ఎక్కడి లేని ధైర్యం వచ్చేసింది. చీకటి వెన్నెలైనట్టుంది. కీతురాళ్ల మోతలు వినబడల, కుక్కలు భయపడి పారిపోయినట్లు అనిపించింది. ఆ పిల్లకి అంతటా రామనామం కోటి గొంతులతో వినపడినట్టు. స్వామి స్వామి నువ్వు ఎంత మంచివాడివి అంది స్వామికి సర్టిఫికెట్ ఇస్తూ. పద బంగారు ఇంటికెళ్దాం పద అన్నాడు స్వామి శాంతని పొదుగుకున్నట్టు దగ్గరికి తీసుకొని. ఆంజనేయ స్వామికి రామనామం తప్ప మరో ధ్యానం ఉండదని అమ్మ చెబితే శాంత ఏమో అనుకో. దోవలో స్వామి రాముల వారి కథ చెప్పడం మొదలు పెట్టేసరికి రామనామంతో మై మరచిపోయి అప్పుడు అలాగే పైకెగిరి లంకలో ఇళ్ళన్నీ నా తోకతో కాల్చి పారేశాను అని స్వామి చెప్పిన నీ తోక మండలేదా అని శాంత అనుమానం. లేదు, సీతమ్మ తల్లి దీవించిందిగా అన్నాడు. అది మాట అనిపించింది శాంతకు. సీతమ్మ చల్లని తల్లి అమ్మలాంటిది, అందుకే స్వామిని దీవించింది అనుకుంది. దూరంగా అవతలి గట్టున కనపడి ఇల్లు చూపించి అదే మా ఇల్లు అంది. ఆహా రాని ఎత్తుకొని అవతల గట్టికి దూకుతా అన్నాడు స్వామి. సీతమ్మ వారిని భుజాన ఎక్కించుకొని రాముల వారి దగ్గరికి తీసుకువెడతానన్నప్పటి ఉత్సాహంతో. స్వామిని శ్రమ పెట్టడం నా అంతకిష్టం, పైగా దేవుడి మీద భక్తి తప్ప వరాలిస్తాడని ఆశ ఉంచుకోకూడదని అమ్మ చెప్పి, వద్దులే స్వామి, బల్లకట్టుందిగా, నువ్వు మీ ఇంటికి వెళ్ళు, ఇదిగో మా తాతగారు నా కోసం వస్తున్నారంది. లాంతరు గుచ్చుకొని బల్లకట్టు మీద వస్తున్న పూజారి గారింటు. పూజారి గారికి ఆశ్చర్యం వేసి, ఇంత చీకట్లో శాంత ఒక్కతే ఎలా రాగలిగింది? ఎక్కడున్నావు తల్లి, ఎంతసేపు ఒక్కదానివి ఎలా వచ్చావు? భయం వెయ్యలా వేసిందిగా. అప్పుడు ఆంజనేయ స్వామిని పిలిస్తే పాపం సాయం వచ్చారుగా అని పూజారి గారు తెల్లబోయి స్వామి అన్నారు. ఏం అర్థం? అదే అదే దండం పెట్టండి అంది గట్టు మీదకి చెయ్యి చూపిస్తా. పూజారి గారు లాంతరు బాగా పైకెత్తి చూశారు. కామి స్వామి కనపడతారేమని. చీకటి శూన్యం తప్ప మరేం కనపడు. శాంతని చూశాడు. ఆ పిల్ల కళ్ళలో భగవంతుడున్న వెలుగు కనిపించి శాంతని స్వామి అనుగ్రహించాడనిపించి ఆ పిల్లకి దండం పెడుతూ అన్నారు, పుణ్యాత్మురాలివి తల్లి, స్వామి నిన్ను అనుగ్రహించాడు. నా బూటి వాళ్ళు కోవెలకు దగ్గర, దేవుడికి దూరం, మాకు ఆ భాగ్యం లేదన్నారు. తన దురదృష్టానికి విచారించి పిల్ల నమ్మకానికి ఆనందిస్తా. అమ్మ నీ కోసం ఎదురు చూస్తోంది, రామ్మ ఇంటికి పోదా. ఉండంటూ గట్టుకేసి పరిగెత్తి మళ్ళీ రేపు కూడా వస్తారా స్వామి అని అడిగింది. స్వామి సరే అన్న. పూజారి గారు కళ్ళు పొడుచుకొని చూశారు. అయినా ఆయనకి చీకటి తప్ప ఏం కనపడదు. మరి మిగతా కథంతా చెప్పాలంది స్వామికి ఆర్డర్ వేసింది శాంత. పూజారి గారు శాంతను తీసుకొని బల్లకట్టు మీద అవతలి గట్టికి చేరేసరికి లక్ష్మీ రాము ఎదురు చూస్తూ గట్టు మీద కనపడ్డా. అమ్మా అమ్మా ఆంజనేయ స్వామి ఇవాళ రాముల వారి కథ చెప్పాడమ్మా అంది శాంత ఆనందం.
కొయ్ కొయ్యి అన్నాడు రాము శాంతిని ఎగతాళి చేసి. ఒట్టు రాము, స్వామి సోకకి వాడు నిప్పంటించడం, అప్పుడేమో ఆయన పైకెగిరి లంకను కాల్చేయడం అంది శాంత స్వామి చెప్పిన చివరి వాక్యం. అమ్మ చెప్పిన కథలే మనసు, దీనికి పగలు రాత్రి ఆలోచనలే అన్నాడు. ఓవే హనుమంతుడు ఎక్కడైనా కనిపిస్తాడే అన్నాడు. నాకు కనిపించాడుగా, నేనంటే చాలా ఇష్టం స్వామి. శాంతారాముల వాదం ఆస్తికులకు నాస్తికులకు ఉన్న భేదాభిప్రాయంగా తెగేది కాదనిపించింది. అమ్మా, నీ పుణ్యమే నీ బిడ్డలకు శ్రీరామ రక్ష. పదండమ్మా ఇంటికి పదండి అన్నాడు. అన్నా చెల్లెలు. రాజా రామదాసు గారి బంగళా అంతా సంధ్య చీకట్లు ఆవరించాయి. సూర్యకిరణాలు బంగళా ముంగిట రంగవల్లులు తీర్చడం లేదు. గార్డెన్ మొక్కలు పచ్చగా లేవు. మూడు వారిని చెట్ల మీద పడిన మంచు ముత్యాల్లా మెరవడం లేదు. ఆ ఇంటి దుస్థితికి కన్నీరు కారుస్తున్నట్టు కనిపి శ్రీధరం ఇంటి పక్కల ఉండట్లా. ఒక చోట నిలకడలేక ఎక్కడా మనశ్శాంతి లేక తిరిగే శ్రీధరాన్ని రామదాసు గారు చూసి ఎన్నో ఏళ్ళై సోమరాజు సుధా వారి విందుల్లో వినోదాల్లో క్షణం తీరిక లేకుండా ఉన్న పూర్ణమ్మగారి పురాణ పఠనం తప్ప వేరే ధ్యాస లేదు. గంభీరంగా పెద్ద పులిలా ఉండే రామదాసు శారీరకంగా మానసికంగా బాగా చితికిపోయారు. వరండాలో నుంచి ఎటు చూసినా ఆయన కోడలి జ్ఞాపకాలే కనిపిస్తున్నాయి. మెట్ల దగ్గరే కోడల్ని నిలబెట్టి కులం గుణం చూసుకోవాలని పంచాయతీ చేసి ఆ మెట్ల దగ్గరే కోడలు మహాలక్ష్మిలుగా తిరుగుతూ ఇంటి దగ్గర ముగ్గులేస్తూ ఆడుతూ పాడుతున్నప్పుడు ఇంటికి కళాకాంతులొచ్చాయి. ఆనందపడి ఆ మెట్ల దగ్గరే కొడుకు ఆమెను గెంటేస్తూ మొహం పక్కకు తిప్పుకుంటే అమ్మాయిని పురిటికి పంపడం అతడికి ఇష్టం లేదని తను పొరపాటు పడి రామదాసు గారు మెట్లు దిగేసరికి చెరిగిన ముగ్గు చెరగని జ్ఞాపకాలు వెలవెలబోతూ వెక్కిరిస్తూ కనిపించింది. రామదాసు గారికి క్షణం కోడలి మంచితనం గుర్తుకొచ్చింది. ముగ్గు మీద అడుగు పడకుండా పక్క నుంచి నడిచి బంగళాలు మింగేస్తున్న సంధ్య చీకటిలో ఓ చోట చలనం లేకుండా బండరాయి కూర్చుండిపోయారు.
అక్కడ ఫ్రిడ్జ్లో పెరుగు.
తీరైన సంపద ఎవరింట నుండు దినదినము ముగ్గున్న లోగిళ్ళ నుండు అని లక్ష్మి పాడే పాట చెవుల్లో మారు మోగింది. ఎలా ఎలా?
అయ్యో.